జూన్ 9న నిర్వహిస్తున్న గ్రూప్- 1 ప్రిలిమినరీ పరీక్ష తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆదేశాలకు అనుగుణంగా చాలా పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఫ్లయింగ్ స్క్వాడ్స్ డిపార్ట్మెంట్ అధికారులకు, హాల్ సూపరింటెండెంట్కు గ్రూప్- 1 ప్రిలిమినరీ పరీక్ష ఏర్పాటు పూర్తి చేసి పరీక్షలు పకడ్బందీగా నిర్వహించడానికి ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ టీజీఎస్ పిఎస్సి నిబంధనల ప్రకారం గ్రూప్- 1 ప్రిలిమినరీ పరీక్షలకు ఏర్పాట్లు, పరీక్షలు చాలా పకడ్బందీగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. మొదటిసారిగా బయోమెట్రిక్ పద్ధతిన పరీక్షలు నిర్వహిస్తున్నారని అన్నారు.
That no cell phones should be allowed to be carried by the invigilators and by any other staff. So they have to deposit somewhere outside and let them not carry the cell phones inside. So flying squad teams మీరు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు మీతో పాటు సెల్ ఫోన్స్ తీసుకుపోవడం అటువంటివి చేయొద్దండి. మీతో పాటు ఎవరైనా స్టాఫ్ వచ్చినా కూడా వాళ్ళ సెల్ ఫోన్స్ అన్నీ కూడా బయటే వెహికల్స్లో పెట్టేసి వచ్చే విధంగా మీరు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. And even students are not allowed to carry any kind of cell phones or watches. Watches are not allowed, and calculators are not allowed, and other kind of loose sheets or log sheets or purses, wallets, ఇవన్నీ కూడా they are not allowed. So candidates should come only with a pen and other items they are not supposed to carry. And frisking అనేది చాలా తరోగా చేయాలి. So sufficient frisking staff has to be ensured. Women క్యాండిడేట్స్కి ప్రతి సెంటర్లో కూడా సపరేట్గా ఫ్రిస్కింగ్ అరేంజ్మెంట్ చేయాలి. ఇఫ్ సపరేట్గా హాల్ కానీ ఎటువంటి లేకపోతే అట్లీస్ట్ ఒక టెంట్ వేసి అన్న with curtains kept with female constables or female staff, the frisking arrangements have to be done. So ప్రతి సెంటర్లో కూడా ensure that both male and female students are properly, thoroughly checked, and for women students separate arrangements are made for the purpose of frisking. So in all the 16 centers this has to be ensured. So when students start coming at 9 o'clock, so first proper frisk చేసి once they enter, వాళ్ళ identification document has to be checked. So ఇక్కడ ఉన్న ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా మనం జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఆఫీసర్స్ వేయడం జరిగింది. సో మీరు చెక్ చేయాల్సింది ఆ క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్ చూడాలి. ఆ హాల్ టికెట్లో ఉన్న ఫోటోగ్రాఫ్ ఆ క్యాండిడేట్ రెండు మ్యాచ్ అవుతున్నాయా లేదా అన్నది చూడాలి. And candidate has to produce one government ID card. ఒక ఐడెంటిఫికేషన్ కార్డు కూడా తీసుకొని రావాలి, like Aadhaar, driving licence or.